3 కేజీలు శుభ్రంగా కడుక్కున్నాం. పేస్ట్, పచ్చిమిర్చి పేస్ట్, అల్లం పేస్ట్, మిరపకాయలు, టమాటా, కస్తూరి మెంతి, స్పూన్ ఆయిల్ రెండు వేసుకోవాలి. జీలకర్ర, పచ్చిమిర్చి, కరివేపాకు, వెల్లిపాయలు, ఉల్లిగడ్డ పేస్ట్ వేసుకోవాలి. ఒక 10 మిరపకాయలు మిక్సీ పట్టేసుకోవాలి. ఉల్లిగడ్డ, పచ్చిమిర్చి, ఎల్లిపాయలు బాగా స్పూన్లు వేసుకోవాలి, సరిపోద్ది. 4 స్పూన్ల ఉప్పు, 4 స్పూన్ల కారం ప్లేట్లు వేసుకొని ఒక టమాటా వేసుకోవాలి. చికెన్ మసాలా, ధనియాల పొడి తగినంత. ముగ్గురు వచ్చారు. అన్నీ వేసుకున్నారు, బాగా కలుపుకొని నిమిషాలు మూత పెట్టేసుకోవాలి. ఫైనల్గా అది 5 నిమిషాలు మూత.